ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. మనస్సుతో మనస్సుని నష్టపరచడం ఎట్లాగూ? ఇది సామాన్యంగా అందరికీ వచ్చే ప్రశ్నే. నీ ఆలోచనే నీ సహజత్వానికి అడ్డు అన్నప్పుడు ఆలోచన లేని మానసిక స్థితిని నీవు ఏర్పరచుకోవాలి అని చెప్పినప్పుడు అది నష్టమెట్లా అవుతుంది? ఒక్క విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. రెండు నేనులు లేవు. అహంకారం నేను అని, ఆత్మ నేను అని ఉండదు. ఏ విధంగా అయితే ఒక నాణ్యానికి రెండు వైపులు ఉన్నప్పటికీ మరి ఒకవైపు చూస్తే రెండోది కనపడదుగా. దేహాత్మబుద్ధితో జగత్తుని సంసారాన్ని చూస్తున్న ఈ మాయా నేనుకి ఆత్మ గోచరించదు. ఆత్మ ప్రకాశంలో మరి సృష్టే లేదు. కాబట్టి ఉన్నది ఒకటే నేను. కర్తృత్వంతో కూడుకున్నప్పుడేమో అది అహంకారం అవుతుంది. కర్తృత్వరహితంగా తనకు తానుగా అహంస్ఫురణగా నిలిచి ఉన్న స్థితిలో మరి అహంకారం ఎక్కడ, పరిమితత్వం ఎక్కడ, జీవుడెక్కడ, జగత్తెక్కడ, ఈశ్వర భావనలెక్కడ, అవస్థాత్రయములెక్కడ? అవేవి ఉండవు కదా. మరి ఇంకో రహస్యం ఏమిటి అంటే అహంకారము పుట్టుక మరణము దాని చేతుల్లో లేదు. ఇక్కడ ద్వైతంలో ప్రతి ఒక్కరికి నా మనస్సు నా మనస్సు నా దేహం అంటూ ప్రతి ఒక్కరూ భావిస్తున్నారు కదా. కారణం, ఈ చిచ్చడ గ్రంథి అటు జడము కాదు, ఇటు చైతన్యము కాదు. పూర్తిగా స్థూల సూక్ష్మదేహములతో ఈ అహంకారము లోకాలను దర్శిస్తూ ఉంటుంది నాయన.
అహం ఆకారము దాల్చినట్లుంటుంది. దాని చర్యల వల్ల అది నష్టము కాకపోగా దాని వేళ్ళు ఇంకా లోతుగా పాతుకుని పోతూ ఉంటాయి. కర్మల చేత, చర్యల చేత, ఇంద్రియ వ్యాపారముల చేత, వాసనల చేత ఒకటి కాదు. కనుక ప్రశ్నించటం బాగానే ఉంటుంది. అంతర్ముఖం బాహ్యముఖం అనే పదాలు దేహాత్మబుద్ధి ఉన్నంత వరకే అవి అవగాహనకు వస్తుంది. ఆత్మస్థితికి మరి బాహ్యాంతరములు లేవు కదా. నీవు దేహం అనుకుంటున్నావు కాబట్టి లోపల బయట అని అనుకునే అవకాశం ఉంది. ఇంద్రియాలు బాహ్యాన్ని చూస్తాయి, అన్యత్వాన్ని చూస్తుంది. ఆ అన్యత్వంలో లోకాలని దర్శిస్తుంది. ప్రపంచం అంటే ఏమిటి? పంచేంద్రముల యొక్క సముదాయమే కదా ప్రపంచము. నిజానికి అహంకారమే ప్రపంచము, వ్యక్తిత్వమే ప్రపంచము. ఏదో ఒక దేహాన్ని పట్టుకుని నిలబ నిలబడితే తప్ప దానికి ఉనికి లేదు. ఎప్పుడైతే ఈ మనస్సుకి ఆలోచన లేని స్థితి ఏర్పడుతుందో తీవ్ర వైరాగ్యముతో, మరి ఇంకా దాన్ని మనస్సుని అంటానికి వీల్లేదు. అది ఆత్మగానే మిగిలి ప్రకాశిస్తుంది. గతంలో ఎన్నోసార్లు చెప్పుకున్నాం, రెండు నేను లేవని, చూచే నేను చూడబడే నేనంటూ ఉండదని, తనకు తానుగా నిలిచి ఉన్న ఆత్మస్థితి మాత్రమే సత్యమైన నేను అని, అదే అహంస్ఫురణ అని మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. అహంస్ఫురణ లేనిదే అహం దేహము జనించదు. భ్రమ కావచ్చు, భ్రమకి మూలముండాలిగా. సర్పరజ్జు భయభ్రాంతిలో కూడా తాడు అనేది ఒకటి ఉండబట్టి పూర్వవాసన వల్ల పాము భయం కలిగింది కదా.
ఆ భయం ఉందేమో చూస్తున్నావు, పాముందేమో అని చూస్తున్నావే తప్ప తాడు పామైందని నువ్వు అనుకోవటం లేదు. తీరా లేనటువంటి పాముని ఉన్నదేమో అని చూడబోతే అదే ప్లేసులో ఎక్కడైతే పాము భయం కలిగిందో అక్కడే తాడు ప్రకాశించింది. ఇక్కడ కూడా అహంకార మూలం ఏదైతే ఉన్నదని నీవు విచారం చేస్తావో అది ఆత్మగా ప్రకాశిస్తుంది. రెండూ కలిసి ఏకకాలంలో ఉండవు. దేహాత్మబుద్ధితో కూడిన ఆత్మస్థితి కానీ, ఆత్మస్థితితో కూడిన దేహాత్మబుద్ధి కానీ ఉండటానికి వీలు లేదు. ఇందాక చెప్పినట్టు నాణ్యాన్ని ఒకవైపున చూస్తూ ఉంటే రెండవది కనపడదు కదా. ఇక్కడ కూడా ఆత్మస్థితిలో జగజ్జీవ ఈశ్వరులు పూర్తిగా అదృశ్యమైపోయి ఉంటారు. నీవు దేహాత్మబుద్ధితో చూస్తున్నప్పుడు పరోక్ష జ్ఞానములో భ్రాంతిజనితమైన జ్ఞానముతో మరి ఆత్మ అక్కడ ప్రకాశించదు కదా. నిజానికి ఆత్మ లేకుండా సృష్టి ఉండదు. సృష్టి లేకపోయినా ఆత్మ తనకు తాను ప్రకాశిస్తూనే ఉంటుంది. పాము తల ఎత్తకపోయినా తాడుకేమైనా ఇబ్బందే లేదు కదా. అదే రీతిలో ఇక్కడ కూడా ఈ ద్వైతంలో కూడా ప్రతి ఒక్కరూ ఆత్మతోనే ఉంటూ ఆత్మని తెలియకుండా ఉంటారు. కారణం దేహాత్మబుద్ధి, కారణం ద్వైతము. మనం ఎన్నిసార్లు చెప్పుకున్నా ద్వైత జ్ఞానమంతా అజ్ఞానమేను అని, మరి ఎవరికి అజ్ఞానం? నాకు నేను. ఆ నేనెవరు చూడబోతే ఉనికి లేదు. సర్పరజ్జు భయభ్రాంతిలో పాముకి ఎట్లాగైతే ఉనికి లేదో బ్రహ్మజనితమో, ఇక్కడ కూడా దేహాత్మబుద్ధి అనే మాయా నేనుకి ఉనికి ఉండదు. అంటే స్వయం ప్రకాశం ఉండదు. ఒకదాని మీద ఆధారపడి అది ప్రకాశిస్తూ ఉంటుంది అంతవరకే. కనుక నాయన గ్రహించవలసింది రెండు నేనులు లేవని, ఉన్నదే ఒకటే నేనని.
ముఖ్యంగా అర్థం చేసుకోవలసింది ఉన్నానన్న ఎరుక మాత్రమే. ఆ ఎరుక అనంతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా నేను దేహం అంటారు. అది జ్ఞానికి అజ్ఞానికి సమానంగానే ఉంటుంది. కాకపోతే అజ్ఞాని తన ఉనికిని దేహానికి మాత్రమే పరిమితం చేసుకుంటాడు. జ్ఞాని అట్లా కాదు. ఆత్మ తన స్వరూపం అయినప్పటికీ దానికి వేరుగా దేహం ఎక్కడా లేదని, అది కూడా ఆత్మలోనిదే అని, ఆత్మ అనంతమని, దానిలో దేహం కూడా ఇమిడే ఉన్నదని. కాబట్టి దేహము కూడా ఆత్మే, జగత్తు ఆత్మే, ఈశ్వరుడు ఆత్మే, సర్వం కల్పితం బ్రహ్మ అనే స్థితిలో జ్ఞాని ఉంటారని మనం ఇక్కడ ద్వైతంలో మాయలో చెప్పుకోవచ్చు. మంచిది. మౌనమే నీ సహజత్వం.